మాట్లాడుతూ ఉంటే ఆ ప్రహ్లాదుడు మిగిలినటువంటి రాక్షసులు ఆ తల్లి యొక్క స్వరూపాన్ని చూచి భయపడిపోయారు. చండముండ వినాశిని మహాదేవి మనల్ని కూడా నిశ్శేషంగా చంపేస్తుంది, ఇది నిశ్చయం. పూర్వకాలంలో వక్రదృష్టులు ప్రసరించినటువంటి మధుకైటభులను కూడా మట్టుబెట్టింది ఆ తల్లి. ఇప్పుడు మనగతి అంతేననుకున్నారు ప్రహ్లాదాది రాక్షసులు. వెంటనే ప్రహ్లాదుడు తేరుకొని ముందు పారిపోదాం అనుకున్నాడు. కానీ ఎక్కడికని పారిపోతాం? ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడికి వచ్చి అమ్మ నరికి పోగులు పెడుతుంది. కాబట్టి పారిపోకుండా ఆ జగన్మాతని దేవతలు ఏ విధంగా అయితే స్తోత్రం చేశారో నేను కూడా అలానే స్తోత్రం చేస్తాను, ప్రసన్నురాలను చేసుకుంటాను. విష్ణు భక్తుడు, పరమార్థవేత్త కదా ప్రహ్లాదుడు. అందుకని అందరి పక్షాన ఆ ఆదిపరాశక్తిని స్తోత్రం చేశాడు. మాలా సర్పవదా భాతి యస్యాం సర్వం చరాచరం సర్వాధిష్టాన రూపాయై తస్యై హ్రీమూర్తయే నమః. ఓ జగద్ధాత్రి, ఈ చరాచర సృష్టి అంతా కూడా నీ లోపల మాలా సర్పంలాగా మిథ్యగా భావిస్తోంది. నువ్వు సర్వానికి అధిష్టాన దేవతవు, హ్రీం అనేటువంటి బీజాక్షర స్వరూపిణివి. నీకు ఇవే మా నమస్కారాలు. స్థావర జంగమాత్మకమైనటువంటి ఈ ప్రపంచం నీ వల్లనే ఏర్పడింది. మిగతా సృష్టికర్తలు నిమిత్త మాత్రులు, నువ్వు నియమించినటువంటి వాళ్లే. ఓ మహామాయ, అందరికీ నువ్వే తల్లివి, అందరూ నీ సృష్టియే. దేవతలని దైత్యులని నీ వారిలో నీకు భేదాలు ఏమైనా ఉంటాయమ్మా? చూడండి ఎంత తెలివిగా మాట్లాడుతున్నారు. దానవులు ఎటువంటి వారైనా కూడా నీ బిడ్డలే తల్లి, నువ్వు విశ్వజననివి అని పురాణాలన్నీ కూడా కీర్తిస్తున్నాయి తల్లి. అదీ కాక మేమందరం ఒకే తండ్రి బిడ్డలం. కశ్యప ప్రజాపతే తండ్రి, తల్లులు వేరంతే. కశ్యపుడి యొక్క పుత్రులం. దితికి మేము జన్మిస్తే దేవతలు అదితికి జన్మించారు. మరి వారి పట్ల నీకు ప్రేమ, మా పట్ల ఈ కోపం ఎందుకు జనని? ఇలా ఎలా కలిగిందో తెలియటం లేదు. ఇద్దరినీ సమానంగా చూడవలసిన కన్నతల్లివి నువ్వు, నీకెందుకమ్మా ఈ భేదభావం? చూడండి ఎలా నిలదీస్తున్నాడో అమ్మనే. అమ్మా, ధర్మాధర్మాలు నాకు కూడా తెలుసు. ఇంద్రుడు ఎలాంటివాడో బాగా తెలుసు.
భోగభాగ్యాల కోసమే కదా మా తగువులన్నీ తల్లి. ఈ ప్రపంచాన్ని శాసించే ఏకైక శక్తివి నువ్వు. నిన్ను కాదని ఎవడైనా ఏమైనా చేయగలడా? అలనాడు క్షీరసముద్ర మథనంలో అమృతాన్ని, మణిరత్నాలను పంచిపెడుతూ ఆ విష్ణుమూర్తి ఈ భేదభావానికి బీజాలు నాటాడు. అంటే అమృతాన్ని దేవతలకు ఇచ్చేశాడు, మంచి మంచి వస్తువులన్నీ దేవతలకు పంచాడు. అతడు నీ సృష్టియే ఆ విష్ణుమూర్తి. ఈ ప్రపంచాన్ని పాలించమని ఆయనకు నువ్వు బాధ్యత ఇచ్చావు. కాని స్వయంగా లోభపడి ఆ లక్ష్మీదేవిని పాలసముద్రంలో వచ్చినటువంటి దాన్ని తానే గ్రహించాడు, లాభపడ్డాడు. ఐరావతం ఇంద్రుడికిచ్చాడు. కల్పవృక్షాన్ని, కామధేనువుని, ఉచ్చైశ్రవం అనేటువంటి గుర్రాన్ని తన వాళ్లకే పంపకం చేశాడు. ఇంతగా అన్యాయం చేసే దేవతలే సజ్జనులైనారు. ఒక్కసారి నిష్పక్షపాతంగా ధర్మంగా ఆలోచించు తల్లి. దైత్యులకు ఎంత అన్యాయం జరిగిందో, ఎంత అవమానం జరిగిందో నీకే తెలుస్తుంది. కన్న తల్లివి నువ్వే కాదంటే మేమెక్కడికి పోయి ఎవరికి చెప్పుకోవాలి? అమ్మా, అసలు ధర్మం అనేది ఎక్కడైనా ఉందంటావా? ఏది ధర్మం, ఏది కార్యం, ఎవడు సజ్జనుడు? వీటి విషయంలో అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు, నిర్వచనాలు ఏమైనా ఉన్నాయా తల్లి అని ప్రహ్లాదుడు మాట్లాడుతూ ఉన్నాడు. తల్లి, ఇంకా నా మనవడు బలిచక్రవర్తికి జరిగిన అన్యాయం అంతా ఇంతా కాదు. సత్యవ్రత పరాయణుడై వందల యజ్ఞాలు చేశాడు నా మనవడు. దానగుణంలో పెట్టింది పేరు, శాంత స్వభావుడు, సర్వపూజితుడు, మహాశూరుడు. అలాంటి నా పౌత్రుణ్ణి విష్ణుమూర్తి వామన రూపంలో వచ్చి వంచించాడు. నిర్దాక్షిణ్యంగా రాజ్యమంతా అపహరించి అధపాతాళానికి తొక్కేశాడు. అమ్మా, ఏవం జ్ఞాత్వా జగన్మాతః యథేచ్ఛసి తథా కురు శరణా దానవ సర్వే జహివా రక్షవా పునగా. అమ్మా, జగన్మాతవు కనుక నీ ముందు నా ఆవేదన వెల్లడించుకుంటున్నాను. ఇక నీ ఇష్టం తల్లి, ఏమి చెయ్యాలనుకుంటే అది చెయ్యి. దానవులం మొత్తంగా నిన్నే శరణు వేరుకుంటున్నాం. రక్షిస్తావో శిక్షిస్తావో అంతా నీ ఇష్టం. ప్రహ్లాదుడి యొక్క ఆక్రోశాన్ని జగదీశ్వరి అర్థం చేసుకుంది. కరుణామయి కదా, ప్రసన్నురాలైంది. నాయనా ప్రహ్లాద కుమార, అన్ని శుభాశుభాలకు కారణం కాలమే. అందుకని కాలం బలిష్టమైనది. బలిష్టమైన కాలస్వరూపం నేనే అని భగవంతుడు భగవద్గీతలో కూడా చెప్పాడు. వైరాగ్య భావన ఉన్న వాళ్ళకి ఎక్కడ ఉన్నా కూడా ఎప్పుడు సుఖంగానే ఉంటుంది. లోభం ఉన్నటువంటి చిత్తులకు ముల్లోకాలు చేతికి వచ్చినా కూడా సుఖం ఉండదు.
లోభం ఉన్న వాళ్ళకి. అందువల్ల ఈ భూభాగాన్ని విడిచిపెట్టి మీరంతా మీకు కేటాయించిన రసాతలానికి వెళ్ళిపోండి. ఆ దానవులకి రాక్షసులకి రసాతలాన్ని కేటాయించాడు పరమాత్మ. అందువల్ల అక్కడికి పొమ్మన్నది. ఇది నా ఆజ్ఞ, నిష్కల్మషంగా జీవనయాత్ర సాగించండి మీరు అని ఆ జగన్మాత అంతర్ధానమైంది. దేవతలు తమ లోకానికి వెళ్ళిపోయారు, దానవులు పాతాళానికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి దేవదానవులు శత్రుత్వం విడిచిపెట్టి ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. ఇక్కడ ఫలశ్రుతి కూడా చెప్పాడు ఈ కథకి. ఈ కథను విన్నా చదివినా దుఃఖాలన్నీ తొలగిపోతాయి, ఉత్తమ గతులు లభిస్తాయి అని ఇక్కడ ఒక ఫలశ్రుతి కూడా అనుగ్రహించాడు వ్యాస మహర్షి. సూత పౌరాణికుడు మాట్లాడుతున్నాడు. ఓ శౌనకాది మహర్షులారా, ఇప్పుడు మన జనమేజయుడికి మరొక కుతూహలం కలిగింది. భృగు మహర్షి శాపం వల్ల విష్ణుమూర్తి ఏ ఏ అవతారాలు ధరించాడు, ఏ మన్వంతరంలో ఏ కథ జరిగింది తెలుసుకోవాలి అనిపించింది. సవిస్తరంగా చెప్పమని వ్యాస మహర్షిని ప్రార్థించాడు. అప్పుడు మా గురువుగారు, ఆయన కథక చక్రవర్తి కదా, శ్రద్ధగా అడిగి వినేవాళ్ళు దొరకలే గాని అందంగా చెబుతాడు అంటూ మొదలుపెట్టాడు. నాయనా జనమేజయ, చాక్షుష మన్వంతరంలో విష్ణువు ధర్ముడుగా అవతరించాడు. అప్పుడు ఆయనకి నరనారాయణులు కుమారులుగా పుట్టారు. వాళ్ళ వృత్తాంతం ఇంతకు ముందే నీకు చెప్పాను. రెండవ మన్వంతరం రెండవదైన వైవస్వ మన్వంతరంలో అదితిపుత్రుడై దత్తాత్రేయుడుగా పుట్టాడు, రెండవ అవతారం. తర్వాత పతివ్రతామ తల్లి అనసూయాదేవికి అత్రి మహర్షికి పుత్రుడిగా పుట్టాడు. ఆవిడ ప్రార్థన మేరకు అప్పుడు త్రిమూర్తులు ముగ్గురు పుత్రులైనారు. బ్రహ్మదేవుడి అంశతోటి, అంటే బ్రహ్మదేవుడు చంద్రాంశగా వచ్చాడు, విష్ణుమూర్తి దత్తాత్రేయుడై వచ్చాడు, అలాగే దుర్వాస మహర్షిగా రుద్రుడే వచ్చాడు. నాలుగవ మన్వంతరంలో శ్రీహరి నరసింహరూపుడై అవతరించాడు. అప్పుడు హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి కాపాడాడు. తరువాత త్రేతాయుగంలో కశ్యప ప్రజాపతికి వామన రూపంలో అవతరించి చిన్న వంచనతోటి రాజ్యం అపహరించి బలిచక్రవర్తిని పాతాళానికి పంపించాడు. తరువాత 19వ త్రేతాయుగంలో జమదగ్ని సుతుడుగా పుట్టాడు పరశురాముడిగా. 27 మార్లు భూమి మీద క్షత్రియ సంహారం గావించాడు. సమస్త భూమిని స్వాధీనపరుచుకొని కశ్యపుడు అనే బ్రాహ్మణుడికి దానం చేశాడు. ఇదే యుగంలో రఘువంశాన దశరథాత్మజుడై రాముడిగా పుట్టాడు.
28వ ద్వాపరయుగంలో నరనారాయణులు ఇద్దరు కూడా అర్జునుడు శ్రీకృష్ణులుగా పుట్టారు. కురుక్షేత్ర సంగ్రామంలో భీషణ యుద్ధం చేశారు. ఇలా ప్రతి యుగంలో కూడా ఆ శ్రీహరి ప్రకృతికి అనురూపంగా అవతారాలు ధరిస్తూనే ఉన్నాడు అని వ్యాస మహర్షి క్లుప్తంగా భగవంతుడి యొక్క దివ్యమైన భవ్యమైన అవతారాలన్నీ కూడా చెప్పాడు. తర్వాత జనమేజయుడు మళ్ళీ ప్రశ్న వేస్తున్నాడు. ఓ వ్యాస మహర్షి, బదరికాశ్రమంలో నరనారాయణులకు రంభాది అప్సరసలతో సంభాషణ జరుగుతుండగా మనం వేరే కథలోకి వెళ్ళాము, జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. ఆ అప్సరసలు నారాయణుడికి దివ్యశక్తికి సమ్మోహితులై అతన్ని వరించారు కదా, మరి ఆ నారాయణుడు వాళ్ళకి ఏం జవాబు చెప్పారు, వాళ్ళని ఎలా సమాధానపరిచాడు? ఆ కథా విశేషం వినాలని నాకు కుతూహలంగా ఉంది అన్నాడు. మనం నిన్నటి రోజున క్లుప్తంగా చెప్పుకున్నాం, కానీ మళ్ళీ యథావిధిగా ఇక్కడ చెప్పుకున్నాం. నారాయణుడు చిరునవ్వులు చిందిస్తూ మధురంగా పలికాడు అప్సరసలతోటి. ఓ సుందరీమణులారా, అప్సరోకాంతలారా, ఇక్కడ మేమిద్దరం కూడా తపస్సు చేసుకుంటున్నాం. ఈ జన్మలో గృహస్థాశ్రమం స్వీకరించకూడదని మేము సంకల్పం చేసుకున్నాం. అందువల్ల మీ కోరికని మన్నించలేను. నన్ను కరుణించి మీరు మీ లోకానికి వెళ్ళిపోండి. మరొక జన్మలో తప్పకుండా నేను మీకు భర్తనవుతాను. 28వ ద్వాపర యుగంలో, అంటే ఇప్పుడు జరిగేది 28వ కలియుగం, 28వ మహాయుగంలో కలియుగం. దేవకార్యార్థమై భూలోకంలో పుడతాను. అప్పుడు మీరంతా వేరే వేరే రాజకన్యలుగా జన్మించి నాకు ఇల్లాళ్ళవుతారు. అంతాక మీరు మీ దేవలోకంలో వేచి ఉండండి అని వాళ్ళకి ఆదేశించాడు. కాబట్టి ఆ 16,050 మంది గోపికలు కాదు, వాళ్ళంతా కూడా అప్సరోకాంతలు. పరమాత్మ ఇచ్చినటువంటి వరం మేరకు వాళ్ళంతా వివిధ రాజవంశాలలో అమ్మాయిలుగా పుట్టారు, కన్యలుగా. వాళ్ళందరినీ నరకాసురుడు బంధించి చెరసాలలో పెట్టాడు. నరకుణ్ణి చంపి వాళ్ళందరినీ చెర నుంచి విముక్తి చేసి పరమాత్మ వెళ్ళిపోమ్మన్నాడు ఎవరి రాజ్యాలకు వాళ్ళు. కానీ వాళ్ళు అన్నారు, నువ్వు మమ్మల్ని విడిపించావు స్వామి, ఇప్పుడు మేము వెళ్ళినా మమ్మల్ని ఎవరు స్వీకరిస్తారు, కాబట్టి మమ్మల్ని మీరే స్వీకరించండి భార్యలుగా అని కోరుకున్నారు వాళ్ళు. అందరినీ స్వీకరించాడు. ఏకకాలంలో పెళ్లిళ్ళు చేసుకున్నాడు స్వామి. 16,000 చిల్లరని, 16,000 మందికి 16,000 భవనాలు. నారదుడు ఒకసారి వెళ్ళి పరీక్షించి ఖిన్నుడైపోయినాడు. అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను అని. ఎక్కడికి పోయినా పరమాత్మ కనపడ్డాడు.
సరే, అలా వాళ్ళందరినీ నారాయణుడు సమాధానపరిచారు. వాళ్ళు ఇంకా కాదనలేక ఇంద్రలోకానికి వెళ్ళిపోయినారు. ఈ జరిగినటువంటి చరిత్ర అంతా కూడా దేవేంద్రుడికి తెలియజేశారు. తనకు బహూరించినటువంటి ఆ ఊర్వశిని చూసి ఆశ్చర్యచకితుడైనాడు ఇంద్రుడు. జనమేజయ, వ్యాసమహర్షి చెప్తున్నాడు, అటుపైన నారాయణులు ఇద్దరు కూడా తపస్సుకు ఇంద్రుడి వల్లనే కాదు ఎవరి వల్ల ఏ విఘ్నము రాలేదు. అనంతర కాలంలో ఆ ఇద్దరే అలనాటి భృగుశాప కారణంగా కృష్ణార్జునులై అవతరించారు. భూమి యొక్క భారాన్ని తొలగించారు. అప్పుడు జనమేజయుడు మళ్ళీ ప్రశ్న అడుగుతున్నాడు, మహానుభావ వ్యాస మహర్షి, కృష్ణ అవతారగాథను పరిపూర్ణంగా నీ ముఖతగా తెలుసుకోవాలని ఉంది నాకు. నాకు చాలా సందేహాలున్నాయి. కృష్ణుడు మధురలో పుట్టి గోకులంలో పెరగడం ఏంటి? కంసుణ్ణి ఎలా సంహరించాడు? ఆ ద్వారకానగర వృత్తాంతం ఏమిటి? ఈ విశేషాలన్నీ కూడా నాకు సవిస్తరంగా చెప్పండి అని ప్రార్థించాడు. వ్యాసమహర్షి, అన్నిటికంటే కూడా మించి అతి రహస్యమైన సందేహం ఒకటి ఉంది నాకు. అదే మా ద్రౌపది విషయంలో. పాంచాల్యాహ పంచభర్తృత్వం లోకే కిం న జుగుప్సితం పశుధర్మః కథం తైస్తు సమర్థైరపి సంశ్రితగా. లోకంలో ఎక్కడైనా ఉందా ఒక కులాంగనకు 5 భర్తల? జుగుప్సాకరంగా లేదా మహర్షి? పశుధర్మం కదా అది, సదాచారం ఒప్పుకుంటుందా అని ప్రశ్న వేశాడు. వ్యాసమహర్షి ఆ కథ అంతా కూడా సవిస్తరంగా చెప్పడానికి ప్రారంభం చేశాడు. జనమేజయ, అతి మహత్తరమైనటువంటి శ్రీకృష్ణ చరిత్రను విశదీకరిస్తాను నా శక్తి మేరకు. నీ సందేహాలకు అన్నిటికీ సమాధానాలు లభిస్తాయి. ఇది అద్భుతమైనటువంటి దేవి యొక్క చరిత్ర కూడా, అంటే భూదేవి చరిత్ర. ఒకప్పుడు భూదేవి పాపభారాన్ని భరించలేక భయపడిపోయి దుఃఖార్తయై దీనురాలై ఒక గోరూపం ధరించి దేవలోకం వెళ్ళింది. అక్కడ ఇంద్రుడు ఆ గోవు యొక్క దీనావస్థను గమనించాడు. ఆమె భూదేవి అని గ్రహించాడు. ఓ భూమాత, ఎవరు నిన్ను హింసించారు? నీకు వచ్చిన భయం ఏంటి? నువ్వెందుకు దుఃఖిస్తున్నావు అని ఆప్యాయంగా పలకరిస్తే, ఎప్పుడైతే మనం ఆప్యాయంగా పలకరిస్తామో అవతల వాళ్ళు దుఃఖం ఆపుకోలేక బావురుమంటారు. అలాగే భూదేవి కూడా బావురుమని ఏడిచింది. దేవేంద్ర, జరాసంధ, శిశుపాల, రుక్మి, కంస, నరక, శాల్య, కేసి, ధేనుక, వత్సక ప్రభృతులు నాకు ఇప్పుడు ఏలికలుగా ఉన్నారు, రాజులుగా ఉన్నారు. వాళ్ళల్లో ఒక్క సద్గుణం కూడా లేదు. వాళ్ళు సర్వధర్మ విహీనులు, సకల దుర్గుణ విరాజితులు. అందులో వీళ్ళు పరస్పర విరోధులు, మదోన్మత్తులు, పాపాచారులు. నిరంతరం ఒకళ్ళతో ఒకళ్ళు కలహించుకుంటూ నన్ను దారుణంగా హింసిస్తున్నారు. అందువల్ల ఈ పాపభారాన్ని నేను మొయ్యలేను. ఏమి చేయాలో, ఎవరిని శరణు వేడాలో తోచక, ఆత్మీయుడు కదా, మూడు లోకాలకి అధిపతివి నీవు, అందుకల్ని నీ దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నాను. ఏదైనా తరుణోపాయం చెప్పమను అని భూదేవి ఆర్తిగా అడిగింది. అప్పుడు ఇంద్రుడు చలించిపోయినాడు. అమ్మా, నేనేం చేయగలను తల్లి, నీ బాధ తీర్చే శక్తి నాకు లేదు. బ్రహ్మదేవుడొక్కడే దీనికి సమర్థుడు, అతన్ని శరణు వేడుకుందాం, నేను నీకు తోడొస్తాను పదా అన్నాడు. అప్పుడు దేవేంద్రుడు తన పరివారంతోటి అష్టదిక్పాలకుల్ని అందరినీ వెంట పెట్టుకొని భూమాత స్వర్గలోకానికి, సత్యలోకానికి వెళ్ళింది. అక్కడ చతుర్ముఖ బ్రహ్మ స్వాగతం పలికి కుశల ప్రశ్నలు వేశాడు వీళ్ళందరినీ. ఆ భూదేవి పొంగి వస్తున్న దుఃఖాన్ని నిబ్బరించుకుంటూ కడకొంగుతో కళ్ళు తుడుచుకుంటూ ఇలా చెప్పింది. ఓ సరస్వతి వల్లభ, కలికాలం రాబోతోంది, చాలా భయంగా ఉంది. ప్రజలంతా కూడా పాపాచారులైపోతారు, పాలకులు దుర్మార్గులవుతారు, పరస్పర విరోధులవుతారు, రాక్షసులుగా మారిపోతారు, అన్నీ దొంగ పనులే చేస్తారు. ఇప్పటికే ఈ లక్షణాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. నాకు భారం పెరిగిపోయింది, మొయ్యలేకపోతున్నాను. ఈ రాజులను సైన్యాలను సంహరించి నాకు భారం వదిలించు అని చెప్పి ప్రార్థించింది. భూదేవి, ఇది నా వల్ల ఏ పని కాదు, సృష్టించే వరకే నా పని. ఈ సృష్టిని పోషింపజేసేది, రక్షించేది జగన్నాథుడు, సర్వసమర్థుడైన విష్ణువు. పద, నేను కూడా వస్తాను అని అందరూ కలిసి శ్రీ మహావిష్ణువు లోకానికి వచ్చారు. అక్కడ ఆ పరమాత్మని స్తుతిస్తూ ఉన్నారు. సహస్ర శీర్షాత్వమసి సహస్రాక్ష సహస్రపాత్ త్వం వేద పురుష పూర్వం దేవదేవ సనాతనాః. ఓ మధుసూదన, నీవు 1000 శిరస్సులతో, 1000 కనులతో, 1000 పాదాలతో ఉన్నటువంటి వేద పురుషుడివి అన్నారు. ఏమిటి కొంచెం మనకు ఆశ్చర్యం. 1000 కాళ్ళున్నే వాళ్ళకి 1000 చేతులు ఉండటమేంటి?
1000 తలలుండేవాడికి 1000 కళ్ళు ఉండటమేమిటి అంటే, సంస్కృతంలో 1000 అంటే నిజంగా మనం 1000 కాదు, అనేక అని అక్కడ. అందుకనే విశ్వరూప సందర్శనం చేసినటువంటి అర్జునుడు అనేక ముఖాలతో, అనేక భుజాలతో, అనేక పాదాలతో అనేక అనేటువంటి శబ్దం వాడాడు. కాబట్టి సహస్ర అంటే అనేక అని అర్థం చేసుకోవాలి మనం. తండ్రి, జగత్కర్తవు నువ్వే, రక్షకుడు నువ్వే, భక్షకుడువు నువ్వే, సర్వ జగత్తుకు ప్రభువు నువ్వే అని వాళ్ళు విష్ణుమూర్తిని స్తోత్రం చేశారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రసన్నుడైనాడు, దర్శనాన్ని అనుగ్రహించాడు. అప్పుడు భూదేవి పక్షాన బ్రహ్మదేవుడు ఇలా అంటున్నాడు, ఓ దయానిధి, కలియుగం రాబోతోంది కనుక ఈ ద్వాపర యుగాంతంలో నువ్వు భూలోకంలో అవతరించి దుష్టులను సంహరించి ఈ భూమి యొక్క భారాన్ని తగ్గించు, ఈ భూదేవి యొక్క ఆవేదనను తీర్చు అని ప్రార్థించారు. అప్పుడు భూదేవి విష్ణుమూర్తి అంటున్నాడు, బ్రహ్మాది దేవతలారా, ఈ విషయంలో నేను స్వతంత్రుణ్ణి కాదయ్యా. సృష్టి అంతా కూడా యోగమాయ యొక్క వశంలో ఉంటుంది. ఆ మహామాయ తన ఇచ్ఛ ప్రకారం ఏది ఎప్పుడు ఎలా చేయాలనుకుంటే అలా చేస్తుంది. మనమందరం కూడా ఆ మాయాశక్తికి వశులమే అని అంటూ శ్రీహరి చెబుతున్నాడు, పద్మసంభవ, కల్పారంభంలో నువ్వు నేను శివుడు కలిసి ఆ క్షీరసముద్ర మధ్య భాగంలో మణిద్వీపంలో మందార తరుఛాయలో రాసమండలంలో ఆ మహామాయను ఆదిపరాశక్తిని దర్శించాం కదా, మర్చిపోయావా? ఆమె కదా మనకి సర్వశక్తులు ఇచ్చింది. సర్వకామప్రదైనటువంటి ఆ శక్తి, ఆ శక్తిని అందరం కలిసి స్తుతిద్దాం, ఇప్పుడు మనస్సులోనే స్మరిద్దాం అనగానే బ్రహ్మాది దేవతలందరూ కూడా సకల భువనేశ్వరిని మనసారా స్మరించారు. అప్పుడు ఆదిపరాశక్తి దర్శనం అనుగ్రహించింది. అప్పుడు అమ్మవారిని స్తుతించారు. ఊర్ణనాభాధ్యత తంతు విస్ఫులింగా విభావసోగో తథా జగద్యతే తస్య నిర్గతం తాం నతావయం. ఓ జగన్మాత, సాలీనుడి నుంచి దారాలుగా, నిప్పు నుంచి రవ్వల్లాగా ఈ జగత్తు నీ నుంచి వచ్చింది. చరాచర జగత్తంతా నీ మాయాశక్తికి లోబడి ఉంది. ఓ భువనేశ్వరి, ఓ కరుణాసముద్ర, నీకివే మా వందనాలు అని ఓ మహాలక్ష్మి, ఓ మహాసరస్వతి, ఓ మహాశక్తి స్వరూపిణి అని వాళ్ళు ప్రార్థిస్తూ ఉన్నారు.
రాక్షసులను మట్టుబెట్టి భూభాగరం తగ్గించు, దేవతలను రక్షించడం, దానవులను శిక్షించడం నా కర్తవ్యాలని నువ్వే ప్రకటించావు కదా తల్లి. ఓ చంద్రకళావతంసా, మా విన్నపం ఆలించి మా దైన్యాన్ని తొలగించు అని స్తుతించారు. ఇంద్రుడన్నాడు, జగన్నాయకి, సరస్వతి లేనిదే చతుర్ముఖుడు జగత్తును సృష్టించలేడు. లక్ష్మీదేవి లేకపోతే విష్ణుమూర్తి రక్షించలేడు. పార్వతి లేకపోతే శివుడు సంహరించలేడు. వాళ్ళకి ఆ శక్తులను సమకూర్చిన దానివి నువ్వే కదా అన్నాడు. విష్ణువు అన్నాడు, ఓ త్రిలోకి, నీ కళావైభవాన్ని మాకు అందించావు కనుక మేము త్రిమూర్తులమై పూజలు అందుకుంటున్నాం, ప్రభుత్వం చలాయిస్తున్నాం. నిజానికి సమస్త భువనేశ్వరి నువ్వే కదా తల్లి. అప్పుడు జగదీశ్వరి యొక్క మనస్సు ఆనందంతో పులకించిపోయింది. దేవతలారా, మీరే పని మీద వచ్చారో చెప్పండి, ఆందోళన వద్దు. అది ఎంతటి అసాధ్యమైనటువంటి పనైనా సరే మీ కోరిక నేను తీరుస్తాను. మీకు గాని ఈ భూమికి గాని వచ్చిన కష్టం ఏమిటో చెప్పండి అని అమ్మవారు ప్రేమగా అడిగింది. అప్పుడు దేవతలంతా చెప్పారు, ఓ భువనేశ్వరి, పాలకులందరూ దుష్టులై పీడిస్తూ ఉంటే భరించలేక ఈ భూదేవి శోకిస్తూ వణికిపోతూ మా దగ్గరకు వచ్చింది. భూభారం తగ్గించమని అభ్యర్థించింది. దీనికి సమర్థురాలు నువ్వే అని నిన్ను ప్రార్థించాం. ఇది మా దేవతలందరి యొక్క కోరిక. దయచేసి పూనుకొని నువ్వే భూభారం తగ్గించు, దుష్టులను వెంటనే సంహరించు. ఇది వరలో నువ్వు మహిషాసురుని సంహరించావు, శుంభ నిశుంభులని దునుమాడావు, రక్తబీజుణ్ణి సంహరించావు అని భూదేవిని రక్షించమని అందరూ కూడా ముక్త కంఠంతో అమ్మని ప్రార్థించారు. దేవీ దేవతల యొక్క ప్రార్థనను శ్రద్ధగా ఆలకించింది పరాశక్తి. పెద్ద పెట్టును నవ్వింది. ఆమె కన్నులు ఎరుపెక్కాయి. మేఘ గంభీర స్వరంతో అమ్మ పలికింది. అమ్మ ఏమని పలికింది, దేవతలకి ఎలాంటి ఆశ్వాసన ఇచ్చింది, ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలంటే రేపటిదాకా ఆగాలి. అంతవరకు ఈ దేవీ భాగవతానికి మనకి కొంచెం వియోగం ఏర్పడుతోంది. కాబట్టి అందరం కూడా రేపటి రోజున ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.